ఈరోజు నేను మినపప్పు పచ్చడి తయారు చేస్తున్నాను. కావలసినవి మినపగుండ్లు, ఎండుమిర్చి, కరివేపాకు, టమాటాలు, chinthapandu, jeelakara, వెల్లుల్లిపాయలు. వీటితో మినపప్పు పచ్చడి తయారు చేస్తాను. బాండీలో ఎండుమిరపకాయలు వేపుకోవాలి. మిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మినపప్పు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లార్చుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని టమాటాలు వేయించుకోవాలి. ఇందులో salt యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టమాటా, chinthapandu యాడ్ చేస్తాం. గ్రైండ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని తాలింపు రెడీ చేసుకోవాలి.
తాలింపు గింజలు, కరివేపాకు. ఇప్పుడు తాలింపు పచ్చడిలో ఇది ఈరోజు నేను తయారు చేసిన మినపగుండ్ల పచ్చడి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.